జీవితంలో మనకి స్నేహితులు అవసరం. స్నేహితులను కలిగి ఉండటం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అయితే మనం ఎలాంటి స్నేహితులను కలిగి ఉంటాము అనే దాన్ని బట్టి మనం ఒక మెట్టు పైకి వెళ్ళడానికి కానీ ఒక మెట్టు కిందకి దిగటానికి కానీ అవకాశం ఉంది. స్నేహితులు మన యొక్క జీవితంతో చాలా పనిచేస్తారు. మన జీవితం మీద చాలా ప్రభావాన్ని చూపుతారు. స్నేహితులు మన జీవితంలో నుండి లేకపోతే మనలో ఉన్న మంచి వాటిని బయటికి తీసుకొచ్చేటువంటి వారుగా ఉంటారు. హెన్రీ ఫోర్డ్ అనేటువంటి వ్యక్తి ఈ మాట చెప్పాడు, my best friend is the one who brings out the best in me అన్నాడు. అంటే ఆయన చెప్పిన ఈ మాటకి భావం ఏంటంటే, నాలో ఉన్న మంచిని బయటికి తీసుకొచ్చేవాడే నాకు స్నేహితుడు, లేకపోతే నాకు బెస్ట్ ఫ్రెండ్ లాంటివాడు అన్నాడు. స్నేహితులను కలిగి ఉండటం చాలా ముఖ్యం, కానీ మంచి స్నేహితులను కలిగి ఉండటం ఇంకా చాలా ముఖ్యమైన విషయం అని మనకు అర్థమవుతుంది. యోబు యొక్క జీవితాన్ని మనం గత కొన్ని దినాలుగా పరిశీలిస్తూ ఉన్నాం. యోబుకు కూడా కొంతమంది స్నేహితులు ఉన్నారు. యోబు ఎలాంటి స్నేహితులను కలిగి ఉన్నాడు, ఆ స్నేహితులు యోబు జీవితంతో ఎలా ప్రవర్తించారు, వారి యొక్క ప్రవర్తన మనకు ఎటువంటి పాఠాలు నేర్పుతుంది అనే విషయాలు ఈరోజు ఆలోచన చేద్దాం. యోబు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు. తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరు అను ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినినవారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవలనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. వారు వచ్చి దూరంగా నిలవబడి కన్నులెత్తి చూచినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తల్ల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికంగా నుండెనని గ్రహించి ఎవరునూ అతనితో ఒక్క మాట అయినను పలుకక రేయింబగళ్ళు ఏడు దినములు అతనితో కూడా నేలను కూర్చుండిరి. యోబు స్నేహితుల యొక్క ప్రస్తావన ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ విషయాన్ని ఆలోచిస్తుండగా మనం ఈ ప్రశ్న అడగడం అవసరం. యోబు స్నేహితులు ఎంతమంది? యోబు స్నేహితులు ఎంతమంది? వాళ్ళెవరు? వాళ్ళు ఏం చేశారు? సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం ఈ మాటలు తెలియపరుస్తున్నాయి. ధనము గలవానికి స్నేహితులు అధికముగానుందురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును.
ధనము గలవానికి స్నేహితులు అధికముగా నుందురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును అని రాయబడింది. అంటే ఇప్పుడు యోబు గురించి మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ ఈ వచనంలో ప్రస్తావించబడిన రెండు పదాలు కూడా యోబుకు వర్తిస్తున్నాయి. ఒకటి, ఆయన ధనము కలిగిన వాడుగా ఉన్నాడు. రెండు, దరిద్రుడుగా కూడా ఉన్నాడు. అఫ్కోర్స్ అవి రెండు రెండు డిఫరెంట్ టైమ్స్లో ఆయన ఉన్నాడు. ఒకప్పుడు ఆయన ధనము కలిగిన వాడుగా ఉన్నాడు, ఇప్పుడు ఆయన దరిద్రుడుగా ఉన్నాడు. అంటే అన్నీ కోల్పోయిన పరిస్థితిలో ఉన్నాడు. ధనము గలవానికి స్నేహితులు అధికముగా ఉండు ఉంటారు అని దేవుని వాక్యం చెప్తుంది. నీ జేబు నిండా డబ్బులు ఉంటే, నువ్వు మంచి బట్టలు వేసుకుంటే, బాగా తెలివైన వాడు అయితే, మంచి వస్తువులు నీ దగ్గర ఉంటే, నీ చుట్టూ ఎప్పుడు కొంతమంది మనుషులు ఉంటారు. నీతో చాలామంది స్నేహం చేయటానికి పోటీ పడతారు. ఆ వ్యక్తిని ఫ్రెండ్గా చేసుకోవాలి అనుకుంటారు. ఆ అమ్మాయిని కానీ ఆ అబ్బాయిని కానీ నాకు స్నేహితునిగా స్నేహితురాలుగా చేసుకోవాలి అని భావిస్తారు. తల్లిదండ్రులు కూడా చెప్తారు, పలానా వాళ్ళని మీకు స్నేహితులుగా చేసుకోండి, పలానా వాళ్ళతో ఫ్రెండ్షిప్ సెట్ చేసుకోండి అని చెప్పేటువంటి వారుగా కూడా ఉంటారు. మనకు కూడా ఒక లోపల ఒక రకమైన ఆశ, నేను పలానా వ్యక్తికి స్నేహితుడిగా ఉండాలి. అయితే ఎవరికి మనం స్నేహితులుగా ఉండాలనుకుంటామంటే ధనము కలిగిన వ్యక్తికి, డబ్బులున్న వ్యక్తికి, ఆస్తిపాస్తులున్న వ్యక్తికి, చూడ్డానికి మంచిగా కనబడేటువంటి వ్యక్తికి, జ్ఞానం కలిగినటువంటి వ్యక్తికి, సమాజంలో గుర్తింపు గౌరవం కలిగినటువంటి వ్యక్తికి, మనకు మేలు చేస్తాడు అని ఒక భరోసా ఇవ్వగలిగినటువంటి వ్యక్తికి, ఈ వ్యక్తి వల్ల నాకేదైనా ఉపయోగం ఉంటుంది అని అనుకుంటే ఆ వ్యక్తితో మనం స్నేహం చేయటానికి ఇష్టపడతాం, ఆ వ్యక్తితో స్నేహం పెంచుకోవటానికి ఇష్టపడతాం. కానీ రెండో మాట ఉంది, ధనము కలిగిన వ్యక్తికి స్నేహితులు అధికంగా ఉంటే దరిద్రుడి సంగతి ఏంటి? దరిద్రుడట తన స్నేహితులను పోగొట్టుకుంటాడు. దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకుంటాడంటే ధనము లేని వ్యక్తి, అందవికారంగా మారిపోయిన వ్యక్తి, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యంతో ఉండేటువంటి వ్యక్తి, పెద్దగా తెలివి లేని వ్యక్తి, జ్ఞానము లేని వ్యక్తి స్నేహితులను పోగొట్టుకుంటాడు. అతనితో ఫ్రెండ్షిప్ చేయడానికి, అతనికి స్నేహితులుగా ఉండటానికి, మేము పలాని వ్యక్తి స్నేహితులం అని చెప్పుకోవటానికి వాళ్ళు ఇష్టపడరు.
మనకందరికీ ఈ పాట తెలుసు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు అనే ఈ మాటలు ఆ పాటలో ఉన్నాయి. డబ్బులుంటే అందరూ నీ దగ్గరికి వస్తారు, డబ్బులు లేకపోతే నీ దగ్గరికి ఎవరూ రారు, నీ మొహం ఎవరూ చూడరు. ఇప్పుడు ఆలోచన చేద్దాం, యోబుకు స్నేహితులు ఎంతమంది అని అంటే ఆ రెండో అధ్యాయం పదకొండో వచనాన్ని చదివి ముగ్గురు అని సులభంగా సమాధానం చెప్పే ప్రయత్నం ఎవరైనా చేయొచ్చు. కానీ నా ప్రశ్న, మనం ఈ యొక్క వచనాన్ని అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, యోబుకు స్నేహితులు నిజంగా ముగ్గురేనా? యోబు ఒక ధనవంతుడు కదా, ధనవంతుడికి స్నేహితులు అధికంగా ఉంటారని బైబిల్ చెప్తుంది కదా. మరి యోబుకి ఎంతమంది స్నేహితులు ఉండి ఉండాలి? యోబుతో స్నేహం చేయడానికి ఎంతమంది పోటీపడి ఉండాలి? యోబు పక్కన కూర్చోటానికి, యోబుతో షేక్ హ్యాండ్ ఇవ్వటానికి, యోబుతో ఫోటో దిగటానికి, యోబు నా ఫ్రెండ్ అని చెప్పుకోవటానికి, లేకపోతే యోబు చేత పలానా వ్యక్తి నా స్నేహితుడిని చెప్పించుకోవటానికి ఎంతమంది ఎన్ని రకాల ప్రయత్నాలు చేసి ఉండాలి? సాధారణమైన విధానంలో మనం ఆలోచన చేస్తే నిజానికి యోబుకి చాలామంది స్నేహితులు ఉండి ఉంటారు. చాలామంది స్నేహితులు, లెక్కలేనంతమంది అనుకోవచ్చాము. అయితే మరి అంతమంది స్నేహితులు యోబుకున్నప్పటికీ ముగ్గురు పేర్లు ఎందుకు ఇక్కడ రాశాడు? ఈ ముగ్గురు గురించి మాత్రమే ఎందుకు ఇక్కడ చెప్పబడింది? ఎందుకంటే ఒకప్పుడు యోబుకున్న ధనిక స్థితి ఇప్పుడు లేదు. ఒకప్పుడు అది జోబు నిండుగా ఉన్నప్పుడు, డబ్బులు బాగున్నప్పుడు, మంచిగా పిల్లలు ఆస్తిపాస్తులతో యోబు నడిపించబడుతున్నప్పుడు పరిస్థితి అది. ఇప్పుడు యోబుకు ఆ పరిస్థితి లేదు. ఆయన డబ్బులు పోగొట్టుకున్నాడు, పిల్లలను పోగొట్టుకున్నాడు, ఆస్తిపాస్తులన్నీ పోగొట్టుకున్నాడు, అందవికారంగా మారిపోయాడు. ఊరికి బయట చెత్త పారబోసే చోట కూర్చునే పరిస్థితిలో కూర్చునే పరిస్థితిలో ఆయన జీవితం ఉంది. దీన్ని బట్టి మనం ఏం ఆలోచించవచ్చు అంటే, యోబుకి ఎంతోమంది స్నేహితులు ఉన్నప్పటికీ, అది యోబు ధనము కలిగి ఉన్న సందర్భాల్లో ఎంతోమంది స్నేహితులు యోబుకు ఉన్నప్పటికీ, ఇప్పుడు ఆయన దరిద్రుడైనప్పుడు యోబు యొక్క స్నేహితుల సంఖ్య తగ్గించబడింది. నిజంగా తన యొక్క జీవితంలో అది బాధ కలిగించేటువంటి విషయమే. కానీ ఒకటి ఆలోచన చేయండి, నిజమైన స్నేహితులను కలిగి ఉండటం గొప్ప ధన్యత. నిజమైన స్నేహితులు, to have true friends is to be wealthy indeed. నిజమైన స్నేహితులను కలిగి ఉండటం నిజంగా గొప్ప ధన్యత, నిజంగా ఒక గొప్ప సంపద.
ఈ నిజమైన స్నేహితులు యోబుకు తన యోబు తన జీవితంలో కనీసం ముగ్గురు నలుగురిని కలిగి ఉన్నాడు. ముగ్గురు పేర్లు ఇక్కడ చెప్పబడ్డాయి. కానీ యోబును చూడ్డానికి, యోబును దర్శించడానికి వచ్చిన మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఆయన ముప్పై రెండవ అధ్యాయం వరకు తెర మీదకి రాలేదు. ఇక్కడ ప్రస్తావించబడినటువంటి ముగ్గురు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ఒక ఆయన పేరు తేమానీయుడైన ఎలీఫజు, రెండో ఆయన షూహీయుడైన బిల్దదు, మూడో ఆయన నయమాతీయుడైన జోఫరు. వీరిని గూర్చినటువంటి పరిచయం, వీరు ఎందుకు వచ్చారో, వీరు యోబుతో ఎలా ప్రవర్తించారనేది తర్వాతి భాగంలో మనం తెలుసుకుందాం. అయితే ఈ భాగంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, యోబు కలిగి ఉన్న ఈ నిజమైన స్నేహితులు మన జీవితాల్లో మనం కూడా కలిగి ఉన్నామా? Do you have a true friend? నీకు ఒక నిజమైన స్నేహితుడు, స్నేహితురాలు ఉన్నారా? డబ్బులున్నప్పుడు నీతో పాటు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చే ఫ్రెండ్ కాదు. కష్టాల్లో నువ్వు ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో నువ్వు ఉన్నప్పుడు నిన్ను పలకరించే స్నేహితుడు నీకున్నాడా? నీ బాధలు పంచుకునేటువంటి స్నేహితుడు నీకున్నాడా? నీతో పాటు ఏడ్చే స్నేహితుడు నీకున్నాడా? నువ్వు అందంగా ఉన్నప్పుడు, చూడ్డానికి బాగున్నప్పుడు నిన్ను ప్రేమించే స్నేహితుడు కాదు. నువ్వు అందవికారంగా మారిపోయినప్పుడు, దరిద్రతలోనికి నువ్వు వెళ్ళినప్పుడు నీతో పాటు సమయాన్ని గడపడానికి ఇష్టపడే ఫ్రెండ్ నీకున్నాడా? ఈ లోకంలో అలాంటి ఫ్రెండ్స్ని మనం కలిగి ఉండాలి. కానీ అలాంటి స్నేహితులు ఉన్నారా అంటే ఎక్కడో ఎవరో. ఒకవేళ మీ జీవిత ప్రయాణంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ని మీరు కలుసుకోకపోయి ఉంటే, మీకెవరు నాకు ఇలాంటి ఫ్రెండ్స్ ఎవరు లేరని మీరు అనుకుంటుంటే, ఈరోజు నేను ఒక ఫ్రెండ్ గురించి మీకు చెప్తాను. ఈ ఫ్రెండ్ ఎలాంటి వాడంటే బలహీనులను ప్రేమించే స్నేహితుడీన, భక్తిహీనమైన జీవితంలో ఉన్నవారిని ప్రేమించే స్నేహితుడీన, పాపపు స్థితిలో ఉన్నటువంటి వారిని ప్రేమించే స్నేహితుడీన, శత్రువులుగా ఉన్నవారిని ప్రేమించే స్నేహితుడీన, బలహీనులకు దూరంగా జరిగిపోయే స్నేహితుడు కాదు, భక్తిహీనమైన జీవితాన్ని బట్టి దూరంగా పెట్టేసే స్నేహితుడు కాదు, పాపులుగా జీవిస్తున్న విధానాన్ని బట్టి దూరం జరగండి అని చెప్పే స్నేహితుడు కాదు, శత్రువులుగా నడుచుకుంటున్నప్పటికీ వారితో స్నేహం చేయటానికి ఇష్టపడని వ్యక్తి కాదు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నటువంటి ధనవంతులందరికంటే గొప్ప ధనవంతుడు. ఆయన మనలను ప్రేమించేవాడుగా ఉన్నాడు అన్ని పరిస్థితులలో. దేవుని వాక్యం చెప్తుంది, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
A true friend loves at all times. ప్రతి సందర్భంలో మన స్నేహితుడు మనలను ప్రేమించేవాడుగా ఉంటాడు, అతను నిజమైన స్నేహితుడైతే. డబ్బున్నప్పుడు ఒక రకంగా, డబ్బు పోయినాక ఇంకొక రకంగా ప్రవర్తించేవాడు నిజమైన స్నేహితుడిగా. ఈ మాటలు వింటుండగా ఈ ప్రశ్ ఈ విషయాన్ని కూడా ఆలోచన చేసుకో. నీకు ఇట్లాంటి స్నేహితులు ఉన్నారా? ఇదొక ప్రశ్న. రెండు, నువ్వు ఇలాంటి స్నేహితుడిగా ఎవరికైనా ఉన్నావా మీ నీ యొక్క జీవితంలో? నీ ఫ్రెండ్స్ తోటి నువ్వు వ్యవహరించే విధానంలో డబ్బున్నప్పుడు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి, వాళ్ళతో ఏదైనా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఏదైనా చిన్న పెద్ద సమస్య ఎదుర్కొంటున్నప్పుడు వాళ్ళతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకొని, ఇప్పుడు ఈయన పలకరిస్తే నన్ను ఏదో ఒకటి అడుగుతాడు, ఇప్పుడు ఈయన కదిలిస్తే నన్ను నేను ఏదో ఒక సహాయము చేయాల్సి వచ్చింది అని భావిస్తూ ఆ స్నేహితుడికి దూరంగా జరిగిపోయే వ్యక్తివిగా ఉన్నావా? ఒకవేళ ఆ విధంగా కనుకుంటే మనం ఈ విషయంలో పశ్చాత్తాపడి ఈరోజు నుంచి ఆ ప్రవర్తన మనము మార్చుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు స్నేహితుడిగా ఉన్న యేసయ్య అలా లేడు. మన స్నేహితుడిగా ఉన్న యేసయ్య మన మంచి స్థితిలో మనతో స్నేహం చేసి మన దురవస్థలో ఉన్నప్పుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళలేదు. అసలు ఇంకా చెప్పాలంటే మనలను యేసయ్య కోరుకుంది ఎప్పుడంటే మనం దురవస్థలో ఉన్నప్పుడే, చెడ్డ స్థితిలో ఉన్నప్పుడే, ఇందాక ప్రస్తావించినట్టుగా బలహీనులుగా, భక్తిహీనులుగా, పాపులుగా, శత్రువులుగా ఉన్నప్పుడు ఆయన మనలను ప్రేమించాడు. అలా ఉన్నప్పుడు ఆయన మనలను కోరుకున్నాడు. అలా ఉన్నప్పుడు మనలను తన స్నేహితులుగా స్వీకరించడానికి ఆయన ఇష్టపడ్డాడు. సో ఇప్పటికీ నీ స్థితి యోబు లాంటి స్థితిలాగా ఉన్నప్పటికీ ఎవ్వరూ నిన్ను ప్రేమించక, నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళండి, కానీ ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నేనే వాళ్ళకి ఇది చేశాను, అది చేశాను, ఎన్నో మేళ్ళు చేశాను, కానీ వాళ్ళు నాకు గాయాలు చేసేవారుగా మారిపోయారు, నన్ను ఇప్పుడు పట్టించుకునే వారు ఎవరూ లేరని ఒకవేళ బాధపడుతూ ఈ మాటలు వింటున్నట్లయితే దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేసే విషయం ఒకటే, ఎవరు నిన్ను ఈ పరిస్థితుల్లో, నువ్వు ఉన్న పరిస్థితుల్లో నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నిన్ను ప్రేమించేవాడు, నీ స్థితి మార్చేవాడు, నువ్వు ఈరోజు ఉన్నటువంటి ఈ పరిస్థితిని మార్చి ఒక ఉన్నతమైన స్థితిలోకి నీ జీవితాన్ని తీసుకెళ్ళగలిగిన యేసయ్యను నీ స్నేహితునిగా ఇదినో నువ్వు అంగీకరిస్తే, నా హృదయంలోకి రమ్మని యేసయ్యని పిలిస్తే, యేసయ్యతో ఒక సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తే నీ జీవితాన్ని దేవుడు నువ్వెన్నడూ ఊహించని రీతిలో ఆయన మార్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవునితో ఈ స్నేహాన్ని మనం కలిగి ఉన్నాం. దేవునితో ఈ స్నేహాన్ని కలిగి ఉండటము ద్వారా మనకు ఈ లోకంలో కొంతమంది స్నేహితుల ద్వారా దొరకని కొన్ని కొన్ని యేసయ్య ద్వారా, యేసయ్యతో స్నేహం ద్వారా పొందుకోగలుగుతాం. మరి విశేషంగా కష్ట సమయాల్లో మన స్నేహితులు ఎవరూ చేయలేనటువంటి సహాయము యేసయ్య ద్వారా మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ఈ దినం విన్న ఈ యొక్క పాఠంలో ఈ మూడు విషయాలు మన మనసులో తీసుకుందాం. ఒకటి, మన యొక్క జీవితంలో మన కష్ట నష్టాల్లో మనతో పాటు తోడుగా నిలబడే స్నేహితులను సంపాదించుకోవాలి. రెండు, మన స్నేహితులకు కష్ట నష్టాల్లో మనము తోడుగా నిలబడాలి. డబ్బులు ఉన్నప్పుడు ఒక రకంగా, లేనప్పుడు ఇంకొక రకంగా ప్రవర్తించే వారంగా మనం ఉండకూడదు. మూడు, మన కష్ట నష్టాల్లో మనలను ప్రేమించి మన బలహీనతలో, భక్తిహీన స్థితిలో, పాపపు స్థితిలో, శత్రువులుగా ఉన్న విధానంలో మనలను ప్రేమించి ఈ లోకానికి మన కొరకు దిగి వచ్చిన యేసయ్యను మనము స్నేహితులుగా స్వీకరించి ఆయన ద్వారా ఏ స్నేహాన్నైతే మనం పొందామో ఆ స్నేహంలో ఉన్నటువంటి గుణాలు మన జీవితం ద్వారా ఇతరులకు తెలియపరిచేటువంటి వారంగా ఉండాలి. ఈ మూడు మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే, నీకు యేసయ్యతో స్నేహం లేకపోతే ఈ రోజు నుంచి యేసయ్యతో స్నేహం కలిగి ఉండటానికి తీర్మానం చేసుకో. రెండు, నీ జీవితంలో నీకు ఇలాంటి స్నేహితులు లేకపోతే, ఉన్నారు ప్రభువా చాలామంది స్నేహితులు, కానీ యోబుకున్న స్నేహితులు నాకు లేరు అని అనుకుంటున్నట్లయితే అలాంటి స్నేహితుల కోసం ప్రార్థన చేయి, అలాంటి స్నేహితులను సంపాదించుకోవడానికి ప్రయాసపడు. మూడు, దేవునితో స్నేహాన్ని, నమ్మకమైన నిజమైన స్నేహితులను సంపాదించుకోవటానికి పడుతున్న ప్రయాస. మూడవదిగా నిన్ను ఒక నమ్మకమైన నిజమైన స్నేహితునిగా మార్చాలి. అదొక తీర్మానం రావాలి నీలో. నేను ఇది మొదలుకొని నాతో ఎవరైతే స్నేహం చేయాలని ఇష్టపడుతున్నారో వారందరికీ ఒక నమ్మకమైన స్నేహితునిగా, నిజమైన స్నేహితులుగా, స్నేహితునిగా, స్నేహితురాలుగా అన్ని సందర్భాల్లో వాళ్ళని విడిచిపెట్టకుండా వారిని ప్రేమించే వ్యక్తిగా నేనుంటాను అనే ఒక తీర్మానము దేవుని వాక్యాన్ని బట్టి ఈ సందర్భంలో మనం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నిజమైన స్నేహితుడా, ఇది నాన్న నీ స్నేహాన్ని బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నా. మా జీవితంలో ఈ లోకంలో ఉన్న ఎంతోమంది స్నేహితులు మమ్మలను విడిచిపెట్టి పోవచ్చు. మా సంతోషంలో మాకు తోడుండి మా దుఃఖ సమయాల్లో, సంతాప సమయాల్లో మేమెవరో తెలియదన్నట్టు ప్రవర్తించవచ్చు. అయినప్పటికీ మా బలహీనతను, భక్తిహీనతను, పాపపు స్థితిని, శత్రువులుగా నడుచుకుంటున్న విధానాన్ని ఎరిగి ఉండి కూడా మమ్మలను ప్రేమించి మాతో స్నేహాన్ని కోరుతూ ఈ లోకానికి దిగి వచ్చిన యేసయ్య నిన్ను స్తుతిస్తున్నా. ఈరోజు ఈ యొక్క మాటలు విని ఎంతమంది అయితే వారి జీవితంలో నీతో ఈ స్నేహాన్ని కలిగి ఉండటానికి ఇష్టపడుతూ వారి యొక్క హృదయాల్లోనికి, జీవితాల్లోనికి నిన్ను ఆహ్వానిస్తున్నారు. వారికి వారి యొక్క జీవితంలో మీతో సహవాసం ద్వారా ఎంతో మేలు పొందుకున్నట్లు కృప చూపండి. నమ్మకమైన స్నేహితులను, నిజమైన స్నేహితులను సంపాదించుకునే జీవితం మాకందరికీ ఇవ్వండి. నిజమైన స్నేహితులను సంపాదించుకునే వారంగా మేము ఉంటూనే మా జీవితంలో ఎవరు మాకు స్నేహితులుగా ఉంటున్నారో వారికి మేము నిజమైన స్నేహితులంగా, నమ్మకమైన స్నేహితులంగా ఉండే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ మూడు తీర్మానాలు నాతో పాటు ఎవరు గైకొంటున్నారో వారి జీవితాల్లో ఈ కార్యం జరిగించి బలపరచమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి మీ యొక్క జీవితంలో నిజమైన నమ్మకమైన స్నేహితులను సంపాదించుకొని ఆ రీతిగా కొనసాగునట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.